చూసుకున్నట్లయితే హోరాహోరీగా సాగుతోంది. బీజేపీ చూసుకుంటే 239 స్థానాల్లో ముందంజలోకి ఉంది. కాంగ్రెస్ 133 స్థానాలతో మనకి వెనకాలైతే ఉందన్నమాట. ఇతరులు అయితే 40 స్థానాలతో అయితే లీడింగ్లో ఉన్నారు. ప్రజెంట్ 543 లోక్సభ స్థానాలకు సంబంధించి 413లో భాగంగా లీడ్లోకి అయితే వచ్చింది. ఇందులో 239 బీజేపీ, అదేవిధంగా 133 కాంగ్రెస్ కూటమి అయితే ఉన్నాయి. 40 ఇతరులు ఉన్నారు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే టీడీపీ మనం చూసుకున్నట్లయితే ఆధిక్యంలో 32 ఆధిక్యంలో కొనసాగుతుంది. వైకాపా కేవలం 3 ఆటలో మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక జనసేన చూసుకున్నట్లయితే 5 అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యంలో 6, ఇప్పుడు 6 అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. ఒక ఏకంగా ఎప్పుడు లేని విధంగా చరిత్ర తిరగరాస్తూ జగన్ పక్కకు గెంటి జనసేన సీట్లు 7కు పెరిగింది. వైకాపా 6 అయితే ఈ జనసేన 7 స్థానాల్లో ఉంది. బీజేపీ 1 స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక లోక్సభకు సంబంధించి ఏపీలో చూసుకున్నట్లయితే తెదేపా 11 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. వైకాపా 2 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. బీజేపీ 2 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతూ ఉంది. ఈ విధంగా మొదటిసారి చరిత్రలో మొదటిసారి వైకాపాని పక్కకు గెంటేసి జనసేన ఎక్కువ స్థానాల్లో లీడింగ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను మీకు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.